4 గురుకులాలు. మరి ప్రస్తుతం రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అనేటటువంటిది ఒక సంచలనం. ఎన్నో సంస్కరణలకి మరి శ్రీకారం చుట్టినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులకి ఉపాధ్యాయులందరి తరఫున మరి విద్యా వ్యవస్థకి ప్రతినిధులుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఉపాధ్యాయుల ప్రతి సమస్యని కూడా ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్తున్నటువంటి మా ఎమ్మెల్సీ గారు కల్పలతమ్మకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముఖ్యంగా మా గురుకులాల్లో ప్రధానంగా ఉన్నటువంటి 4 సమస్యల్ని ఇక్కడ ప్రస్తావించదలిచాను. ఇంతకుముందు జరిగినటువంటి రిక్రూట్మెంట్స్లో ప్రత్యేక రిక్రూట్మెంట్ ద్వారా గురుకులాల్లో ఉపాధ్యాయుల నియామకం జరిగేది. అనేక దఫాలుగా దరఖాస్తులు, విన్నపాలు మేము మా ఎమ్మెల్సీకి సమర్పించడం వల్ల రేపు జరగబోయేటటువంటి డిఎస్సిలో కూడా గురుకులాల్ని చేర్చడం అనేటటువంటి ఒక విజయంగానే మేము భావిస్తున్నాం. అయితే ఇక్కడ ప్రత్యేకంగా మేము ప్రభుత్వ గురుకులాలు అనేటటువంటి ఒక నినాదంతో మేము పనిచేస్తున్నాము. మరి ఆ నినాదానికి శ్రీకారం చుట్టినటువంటి కల్పలత రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మా గురుకులాల్లో ప్రధానంగా ఇప్పుడు తిష్ట వేస్తున్నటువంటి సమస్యల్లో హిందీ టీచర్స్ ప్రమోషన్స్, రెండో అంశం రిటైర్మెంట్ 62 సంవత్సరాలకి పొడిగించాలని మేము కోరుతున్నాం. ఇక మూడోది ప్రధానమైనది కాంట్రాక్ట్ టీచర్స్ అందరినీ కూడా మా గురుకులాల్లో పనిచేసే కాంట్రాక్ట్ టీచర్స్ని రెగ్యులర్ చేయాలనేటటువంటి అంశం ఒకటి ఉంది. అలాగే దగ్గర దగ్గర ఒక 3000 మంది పార్ట్ టైం టీచర్స్ 4 గురుకులాలు కలిపి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరటం జరిగింది. పిఆర్సీ ప్రకటన తర్వాత, గత పిఆర్సీ ప్రకటన తర్వాత 8 నెలల తర్వాత మాకు పిఆర్సీ అమలు చేయడం జరిగింది, వర్తింపజేయడం. మరి ఈ అమలుకి ప్రధానంగా కృషి చేసినటువంటి వెంకటరామరెడ్డి గారికి అలాగే ఎమ్మెల్సీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే దారిలో రిటైర్మెంట్ వయసు కూడా 62 సంవత్సరాలకి పొడిగించేటటువంటి ఉత్తర్వులు త్వరలో తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాను. ఇక్కడ ఒకటి నమ్మశక్యం కానటువంటి విషయం ఏంటంటే 2024 జూన్కి మా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి సగం మంది ఉద్యోగులు రిటైర్ కాబోతున్నారు. రేపు మార్చికి దాంట్లో 1/4 రిటైర్ కాబోతున్నారు. కాబట్టి మార్చి కల్లా ఈ నెలలో మరి కోడ్ వచ్చేటప్పటికల్లా 62 సంవత్సరాల రిటైర్మెంట్ వయసుని మరి ఆ ఉత్తర్వుల్ని త్వరగా తీసుకొస్తే మేము చాలా సంతోషిస్తామమ్మా. ఆ నమ్మకం అయితే మాకుంది మీ పట్ల. సో ప్రధానంగా అదొక సమస్య. రెండోది హిందీ టీచర్స్ ప్రమోషన్స్ పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా 2-3 రోజుల్లో ఈ వారంలో తీరుస్తారనేసి హామీ ఇవ్వడం జరిగింది. దానికి కూడా మేము ఆశతో ఉన్నాము.
So contract teachers the process జరుగుతుంది మా సంస్థలో, వాళ్ళని కూడా రెగ్యులైజేషన్ చేసేటటువంటి అంశాలు ఉన్నాయి. సో వీటన్నిటి మీద కూడా మళ్ళీ ఇంకోసారి మేము మీకు వినతి పత్రం ఇస్తున్నాము. మరి ఇవన్నీ కూడా నెరవేరుతాయనేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ గారికి, సెక్రటరీ జనరల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.